నమస్తే అండి. లాస్ట్ టైం మన టెర్రస్ గార్డెన్లో ఆ తుఫానుకి ముందు కొన్ని విత్తనాలు పెట్టుకున్నాం కదా, శీతాకాలంలో పండించుకునే పంటల కోసం అని చెప్పి. ఆ విత్తనాలన్నీ ఎలా జర్మినేట్ అయ్యాయి, ఏమేమి విత్తనాలు పెట్టుకున్నాము అవన్నీ కూడా ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఇంతకుముందు పెట్టిన ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. మీకు నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఫస్ట్ ఏంటంటే చాలా వరకు అయిపోయిన పాత పాదులన్నీ కూడా తీసేసి కంటైనర్స్లో మట్టిని కలిపి పెట్టుకున్నాం కదా, ఒకసారి చూడండి. ఫస్ట్ దీనిలో కాకర విత్తనాలు పెట్టానండి. ఈ కాకర విత్తనాలు బయట మార్కెట్ నుంచి కొనలేదనమాట. మన గార్డెన్లో పండించుకున్న కాకరకాయల్లో నుంచి పండిపోయిన కాయలు, అంటే పాదునే ఒక్కొక్కసారి తప్పుకుపోయి పండిపోతూ ఉంటాయి కదా, అలా పండిపోయిన కాయల్లోంచే విత్తనాలని కలెక్ట్ చేసుకుని ఈసారి అయితే వీటిని షేడ్లో ఎండపెట్టి విత్తనాలని అలా పెట్టాను అనమాట. చాలా బాగా మొలకలు వచ్చాయి చూసారా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఇక్కడ ఒకటి వచ్చి కానీ వచ్చింది కానీ చనిపోయింది. యాక్చువల్గా నాలుగు మొక్కలున్నా చాలండి, చాలా మంచిగా జర్మినేట్ అయ్యాయి, హెల్దీగా కూడా ఉన్నాయన్నమాట. సో కాకర విత్తనాలు బాగా పండిపోయి, ఇప్పుడు షాపుల్లో అయినా కూడా పండిపోయిన కాయలు ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు కొంచెం అడిగి తెచ్చుకుని పండిపోయిన కాయల్ని గింజల్ని తీసి కూడా డైరెక్ట్గా కూడా పెట్టుకోవచ్చండి. అంటే ఎండ పెట్టకుండా కూడా పెట్టి చూసాను, అవి కూడా చాలా బాగా మొలకలు వచ్చాయి, కాపు కూడా బాగా వచ్చాయి అనమాట. అలాగే పక్కన నేతి బీరపాదు పెట్టాను. యాక్చువల్గా ఈ టైం కల్లా నేతి బీరపాదు కాపు స్టార్ట్ అయిపోయి ఉండాలి, లేట్ అయిందండి ఈసారి. నేతి బీర విత్తనాలు కూడా ఎక్కువ మొత్తంలో పెట్టాను. జర్మినేషన్ రేట్ ఎలా ఉంటుంది ఏంటని చెప్పి అన్ని విత్తనాలు కూడా మొలకలు వచ్చాయన్నమాట. ఒక నాలుగు మొక్కల నుంచి మధ్య మధ్యలో ఉన్నవన్నీ కూడా తీసేయచ్చు అనమాట. లేదంటే తీసి ఇలా రెండు ఆకులు రెండు ఆకులు వచ్చి మూడో ఆకు రావడానికి రెడీగా ఉన్న స్టేజ్లో మనం తీసేసి వేరే కంటైనర్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో నేతి బీర కూడా సక్సెస్ఫుల్గా చక్కగా మొలకలు వచ్చాయి. అలాగే ఈ వరుసలో ఇక్కడ గుత్తిబీర విత్తనాలు పెట్టానండి, ఇంకా మొలకలు రాలేదు. మన గార్డెన్లో కలెక్ట్ చేసుకున్న విత్తనాలు ఆ కాయలోంచే తీసి పెట్టాను అనమాట. ఈ కంటైనర్లో ఇంకా రాలేదు, చూద్దాం. ఇంకొక మూడు నాలుగు రోజులు చూసి మళ్ళీ కొత్త విత్తనాలు ఏవైనా పెట్టేసుకుందాం అనమాట. కంటైనర్ని అంటే టైం వేస్ట్ కాకుండా. అలాగే ఈ సెక్షన్లో ఇటువైపు వచ్చేసి ఇక్కడ చూసారా బీరపాదులు రెండు కంటైనర్స్లో పెట్టాను. బీరపాదులండి, మొత్తం నాలుగు విత్తనాలు, ఒకటి రెండు మూడు నాలుగు. ఎప్పుడు కూడా బీరపాదులు పెట్టుకునేటప్పుడు ఒక కంటైనర్లో కాకుండా రెండు లేదా మూడు కంటైనర్స్లో పెట్టుకున్నాం అనుకోండి, కోసిన ప్రతిసారి కూరకు సరిపడా బీరకాయలు అనేవి మనకు వస్తాయన్నమాట. సో రెండు కంటైనర్స్లో కూడా బీరపాదులు బాగా వచ్చాయి. నెక్స్ట్ ఈ కంటైనర్లో చెట్టు చిక్కుడు విత్తనాలు పెట్టాను. ఇగోండి, ఇటు సైడ్ కూడా రెండు కంటైనర్స్లో పెట్టాను అనమాట. మొన్నటి వరకు బాగా వర్షాలు కదా, కొంచెం వర్షాలకు ముందే పెట్టాను. చెట్టు చిక్కుడు చాలా స్పీడ్గా జర్మినేషన్ రేట్ ఉంటుందండి. పెట్టిన మూడో రోజుకే మొలకలు వచ్చేసి ఆకులు కూడా కనపడిపోతూ ఉంటాయి. నాలుగు ఐదు రోజుల్లోనే చాలా స్పీడ్గా పెరుగుతాయి అన్నమాట చెట్టు చిక్కుడు. ఈ రెండు కంటైనర్స్లో చెట్టు చిక్కుడు పెట్టాను. ఈ సెక్షన్ అంతా ఇలా ఉందండి. ఇవి పాతవి చిక్కుడు పాదులు, పూత పూత కూడా స్టార్ట్ అయ్యాయి. ఇగోండి ఈ రెండు కంటైనర్స్లో చిక్కుడు పాదులు పెట్టాను అనమాట. ఆ చివర దొండపాదు. అలాగే ఇటువైపు ఈ మధ్యలో సెక్షన్లో ఏంటంటే అన్ని తీగజాతి పాదులు పెట్టినా కూడా పందిరంతా అల్లేసుకుని నీడొచ్చేస్తున్నాయని చెప్పి ఈ మధ్యలో మొక్కలకి సంబంధించినవి పెట్టామన్నమాట. ఇది చూడండి, ఇక్కడ వంగ మొక్కలు మూడు మొక్కల వరకు వేసాను. ఇటు సైడు ఇటు సైడు కూడా వంగ మొక్కలే. యాక్చువల్గా తెచ్చి కంటైనర్స్ ఖాళీగా లేవని చెప్పి నారుని తీసుకొచ్చి ఒకే కంటైనర్లో వేసాను. బాగా టైం ఎక్కువైపోయిందండి. పూత స్టార్ట్ అయిన తర్వాత నేను ట్రాన్స్ప్లాంట్ చేశాను. అయినా కూడా చాలా బాగా తుఫాన్ టైంలో వేసాం కదా. ఈ మొక్కలు వేసేటప్పుడు కూడా నేను వీడియో పోస్ట్ చేశాను, అది చూసిన వాళ్ళకే తెలుస్తుంది అనమాట. ఒక కంటైనర్ నుంచి ఇంకొక కంటైనర్లోకి మనం మొక్కల్ని ట్రాన్స్ప్లాంట్ చేసుకునేటప్పుడు సాయంత్రం టైంలో కానీ లేదా వర్షం పడే టైంలో, తుఫాన్ టైంలో కూడా వేసుకున్నా అసలు హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్యూర్ అనేది ఉండదన్నమాట, సక్సెస్ ఉంటుంది. సో చాలా బాగా సెట్ అయిపోయాయి, పూత కూడా స్టార్ట్ అయిపోయింది చూసారా. సో ఈ రెండు కంటైనర్స్లో వంగ మొక్కలు అనమాట. అలాగే గుండు పచ్చిమిరపకాయలని నేను బాగా పండిపోయిన పచ్చిమిరపకాయలు రౌండ్గా ఉంటాయి చూసారా, చిన్న చిన్నవి, వాటిలోంచి గింజల్ని తీసి వెంటనే వేసేసాను అనమాట. ఇగోండి మొక్కలు వచ్చాయి. ఈ వెరైటీ పండించాలని చాలా రోజుల నుంచి నా కోరిక అనమాట. లాస్ట్ టైం వేసాను కానీ మొలకలు రాలేదు. సో ఈసారి పర్వాలేదండి, కొంతవరకు జర్మినేషన్ రేట్ బాగానే ఉంది. ఇంకేమైనా వస్తాయేమో చూద్దాము. వీటికి ఏంటంటే నార్మల్ పచ్చిమిరపతో పోలిస్తే పెస్టులు చాలా తక్కువగా ఉంటాయండి. అలాగే ఇటు సైడు అలాగే ఇటు సైడు ఈ రెండు కంటైనర్స్లో కూడా నేను లాస్ట్ టైం చిలకడ దుంపల్ని హార్వెస్ట్ చేసాం కదా, హార్వెస్ట్ చేసి ఆ కొమ్మల్ని దగ్గర దగ్గరగా రెండు కంటైనర్స్లో పక్క పక్కన పెట్టాను. ఎలాంటి ఆకులు కూడా లేకుండా కట్ చేసేసి కొమ్మల్ని క్రాస్గా కట్ చేసి పెట్టాను. చూసారా కొత్త చిగుర్లు ఎలా స్టార్ట్ అయిపోయాయో. అసలు ఫెయిల్యూర్ అనేది ఉండదండి, చాలా బాగా చక్కగా అంటుకుపోతాయి అన్నమాట కొమ్మలు. ఇగోండి కొత్త చిగుర్లు రెండు నెలల్లో మనకి దుంపలు కూడా రెడీ అయిపోతాయి. ఎర్ర చిలకడ దుంపలండి ఇవి. ఈ కంటైనర్లో అలాగే ఈ కంటైనర్లో కూడా ఈ కొంచెం ఆకులు ఉన్నవి పెట్టాను. మళ్ళీ కొత్త చిగుర్లు స్టార్ట్ అయినాయి చూసారా. సో ఇలా మనం ఎన్ని కంటైనర్స్లో కావాలంటే అన్ని కంటైనర్స్లో పెట్టేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి ఒక రెండు కంటైనర్స్లో పెట్టాను. ఒక పది పదిహేను రోజులు లేదా ఒక ఇరవై రోజులు అలా ఆగిన తర్వాత మళ్ళీ వీటి నుంచి తీగలు వస్తాయి కదా, మళ్ళీ చిన్న చిన్న కొమ్మలు తీసి వేరే కంటైనర్లో పెట్టుకుంటే ప్రతి పది రోజులకి పది రోజులకి మనకి చిలకడ దుంపలు హార్వెస్ట్కి వస్తాయి అన్నమాట.
అలాగే కొన్ని కంటైనర్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి, మట్టిని నింపేసి పెట్టాం కదా అని చెప్పి అన్ని కంటైనర్స్లో ఒకేసారి పాదులు పెట్టుకోకూడదండి. వీటిని గ్యాప్ ఉంచి ఉంచేసాను అనమాట. ఇటు సైడు ఇంకా ఈ ఐదు కంటైనర్స్ ఖాళీవే. ఇంకొక వారం అలా ఆగి బీరపాదులు ఒక రెండు కంటైనర్స్లో పెట్టాలి. ఇంకా కొత్తవి ఏమైనా మొక్కలు తెచ్చుకున్నా వేసుకోవటానికి ఉంటాయని చెప్పి ఖాళీగా వదిలిపెట్టేశాను. అలాగే ఇక్కడ ఈ ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్లో టొమాటో, బాగా పండిపోయిన టొమాటోలో నుంచి గింజలను కలెక్ట్ చేసి వేసానండి. టొమాటోలు చాలా సెన్సిటివ్ అనమాట టొమాటో మొక్కలు. సో అక్కడక్కడ వచ్చాయి. ఈ తుఫాన్కి మొన్న బాగా కంటిన్యూస్గా వర్షాలు కదా, అక్కడక్కడ నారు కొంచెం డ్యామేజ్ అయ్యింది. ఏం పర్లేదండి, మళ్ళీ ఇంకొక టొమాటోని కట్ చేసి మనం చక్కగా గింజల్ని కలెక్ట్ చేసి వేసేసుకోవచ్చు డైరెక్ట్గా. అలాగే అటువైపు సెక్షన్లో ఏమేమి పెట్టామో చూద్దాం. ఇది ఖాళీగానే వదిలిపెట్టేశాను. ఇంకా ఖాళీగా ఉంచిన వాటిలో గడ్డి అది వచ్చేస్తూ ఉంటుంది కదా, కొంచెం మనం విత్తనాలు పెట్టుకునేటప్పుడు ఆ పై పై మట్టిని ఇలా గుల్ల చేసేసి విత్తనాలు పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా మనం కలిపి పెట్టేసుకుని ఎరువు అది కలిపి పెట్టేసుకుని కొన్ని రోజులు మాగనిచ్చి తర్వాత మనం విత్తనాలు పెట్టుకుంటే జర్మినేషన్ రేటు బాగుంటుంది. అలాగే మొక్కలు కూడా చాలా బాగా హెల్దీగా పెరుగుతాయి అన్నమాట. ఇటువైపు సెక్షన్లో ఒకసారి చూడండి, బీన్స్ అండి, అలసందలు అంటారు కదా అవి. ఇవి కూడా చాలా బాగా మొలకలు వచ్చాయి. ఒక పాదు ఉంటే చాలా అనమాట ఇలా పెద్ద సైజు కంటైనర్లో. వీటిలో నుంచి వంగ మొక్కల్ని అంటే చిక్కగా పెట్టేసామని చెప్పి వీటిలో నుంచే కొన్ని మొక్కల్ని తీసి అటు సైడ్ కంటైనర్స్లో ట్రాన్స్ప్లాంట్ చేశాను. చూపించాను కదా ఇందాక. మంచిగా పూత స్టార్ట్ అయిందండి. ఇవి ఏ టైప్ వంకాయలో ఒక కాయ వచ్చే వరకు నాకు ఐడియా రాదు, ఎందుకంటే తెలిసిన వాళ్ళు ఇచ్చారనమాట ఈ నారు. నాకు తెలిసి పొడవు వంకాయలే, పర్పుల్ కలర్ అనుకుంటున్నాను. మనం గుత్తి వంకాయ నారు వేసుకున్నాం కదా, చాలా బాగా జర్మినేట్ అయిందనమాట, ఎదిగింది. వాటిని ఏంటంటే కింద నేల మీద వేసాము గుత్తి వంకాయకి సంబంధించినవి. టొమాటో మొక్కల్ని కూడా అంతే, కొన్ని మొక్కల్ని తీసి వేరే కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేశాను. ఇందులోవే ఎక్కువ ఒకేసారి పెట్టేశానని చెప్పి పూత వచ్చేసినాయి కదా అని చెప్పి ఇంకా తీయటానికి మనసు ఒప్పలేదు. పూత స్టార్ట్ అయింది. ఇంకా వీటికి కర్రలు అవి సపోర్ట్ చేసి కట్టినా అవి అంటే పొడవుగా పెరిగిపోయాయి, ఉపయోగం ఉండదని చెప్పి అలా పక్కకు వదిలిపెట్టేశాను. ఇక్కడ నుంచి కొత్తగా వేసుకునే మొక్కల్ని మంచిగా కేర్ తీసుకుందాం. అలాగే ఇటు సైడు ఈ కంటైనర్లో పొడవు కాకర, తెల్ల కాకరలోనే పొడుగు వెరైటీ అండి పెట్టాను, కానీ ఒక విత్తనమే జర్మినేట్ అయింది. చూద్దాం ఇంకొక రెండు రోజులు ఏమీ రాకపోతే దీనిలో వేరే విత్తనాలు పెట్టేసుకోవాలి. మనం విత్తనాల రకాన్ని బట్టి కొన్నేమో నాలుగు నుంచి పది రోజుల టైం అలా పడుతుందండి ఏ విత్తనమైనా జర్మినేట్ అవ్వటానికి. మనం ఈ లోపు చెక్ చేసుకుని విత్తనాలు పెట్టుకున్న తర్వాత గార్డెన్లోకి వచ్చి చెక్ చేసుకుని ఏవైనా విత్తనాలు మొలకలు రాలేదు అంటే ఆ విత్తనం రకాన్ని బట్టి ఇంకొక రెండు మూడు రోజులు వెయిట్ చేసి రాలేదు అంటే ఇంకా అవి జర్మినేట్ అవ్వనమాట, ఫెయిల్యూర్ అయినట్టు. సో మళ్ళీ మనం కొత్తగా విత్తనాలు ఏవో ఒకటి పెట్టేసుకోవాలి, లేదంటే టైం అనేది వేస్ట్ అవుతుందండి. విత్తనం మొలకెత్తడానికి మనం అంత టైం ఇచ్చామనుకోండి, అంటే చూసుకోవాలి ఒక వారం నుంచి పది రోజులు, అంతకు మించి ఎక్కువ రోజులు వెయిట్ చేయకుండా మళ్ళీ మనం కొత్త విత్తనాలు పెట్టేసుకోవాలన్నమాట. నెక్స్ట్ దీనిలో ఆనప విత్తనాలు పెట్టానండి, ఇంకేం మొలకలు రాలేదు. ఆ విత్తనాలన్నింటిలో ఆనప అలాగే ఆరకాకర చాలా టైం పడుతుంది. ఆరకాకర అయితే అసలు బాగా అండి. ఆనప ఏంటంటే పది రోజులు అలా పడుతుంది టైము, వారం నుంచి పది రోజుల లోపు మొలకలు అనేవి వస్తాయి. చూద్దాం, ఇంకొక రెండు రోజులు చూసి మళ్ళీ కొత్త విత్తనాలు పెట్టుకుందాం. ఇక్కడ మీరు గమనించినట్లయితే చాలా కంటైనర్స్లో ఒకేసారి మట్టిని కలిపి పెట్టేసుకున్నాం కదా. అయితే కొన్ని కంటైనర్స్లోనే మనం విత్తనాలు పెట్టాం కదా. విత్తనాలు పెట్టి అవి మొలకలు వచ్చిన దాకా మళ్ళీ ఎందులో పెట్టామో ఎందులో పెట్టలేదో తెలియదు కాబట్టి గుర్తు కోసం ఇలా ప్రతి విత్తనాలు పెట్టిన ప్రతి కంటైనర్లో ఏదన్నా ఒక చిన్న కర్ర ముక్కను గుచ్చాను. సో ఏంటంటే పెట్టని వాటిలో మట్టి ఉంది కదా, వాటిలో కర్ర లేదనుకోండి ఇంకా పెట్టనట్టు. ఇటు సైడ్ కూడా చూసారా, ఆనప విత్తనాలు పెట్టాను, మొలకలు రాలేదు. అయితే ఇందులో విత్తనాలు పెట్టామో లేదో తెలియదు కాబట్టి ఒక గుర్తు కోసం ఇలా కొంచెం ఒక పక్కన చీపురు పుల్ల ఏదో ఒకటి పెట్టుకోవాలన్నమాట ఆనమాలు. నెక్స్ట్ ఈ చివరి కంటైనర్లో కూడా కాకరపాదే పెట్టాను, రెండు విత్తనాలు వచ్చాయి. అలాగే అలాగే డ్రాగన్ ఫ్రూట్ పెట్టిన కంటైనర్లో లాస్ట్ టైం కాకర విత్తనాలు పడి వాటంతటవే మొలిచి చాలా మంచి కాపు అనేది వచ్చిందండి. అయితే ఈసారి కూడా అంతే, ఈ పండిపోయిన కాయలు ఆ గింజలు అవి పడి వాటంతట అవే పెట్టకుండా మొలిచాయండి కాకర విత్తనాలు. ఇంకా ఎలాగో డ్రాగన్ ఫ్రూట్స్ సీజన్ వచ్చే వరకు కాపు ఉండదు కాబట్టి ఈ విత్తనాలు ఇలాగే ఉంచేస్తున్నాను, అవే ఎదిగి ఎంతో కొంత కాపు అనేది వస్తుంది. సో ఒక్కొక్కసారి ఏంటంటే మనం కష్టపడి విత్తనాలు కొనుక్కొచ్చి పెట్టి ఎదిగిన పాదు కంటే కూడా వాటంతటా అవి పడి మొలుస్తాయి చూసారా, అవే ఎక్కువ కాపునిస్తాయండి. సో లాస్ట్ టైం కింద పెట్టిన కాకరపాదు కూడా అంతే, విపరీతమైన కాపు వచ్చింది. అలాగే లాస్ట్ టైం వాటర్ క్యాన్స్లో గోరుచిక్కుడు విత్తనాలు చాలా రోజుల నుంచి ఉన్నాయి, అసలు మొలకలు వస్తాయో లేదని చెప్పి చక్కగా వేసేసాం కదా, అస్సలు ఒక్క విత్తనం కూడా రాలేదండి. మొత్తం ఈ ఐదు కంటైనర్స్లో కూడా ఉన్న గోరుచిక్కుడు విత్తనాలు అన్నీ కూడా వేసేసాము. ఇంకా కొత్తవి తెచ్చుకోవచ్చు, మొలకలు వచ్చాయా సరే, లేదంటే లేదు. నిలవి నిలవయి ఫ్రెష్ అన్నీ కలిసిపోయాయని చెప్పి వేసేసాను, అసలు ఒక్కటి కూడా రాలేదండి. ఇంకా గోరుచిక్కుడు అయితే ఫెయిల్ అయిందనమాట. ఈసారి కొత్త విత్తనాలు ఫ్రెష్గా తెచ్చుకుని పెట్టుకుందాం.
నెక్స్ట్ ఆకుకూర విత్తనాలు కూడా వేయాలండి. లాస్ట్ టైం ఇంకా తుఫాను ఆ టైంలో ఎందుకులే విత్తనాలు వేసినా పాడైపోతాయని చెప్పి, ఆకుకూరలు చాలా సెన్సిటివ్గా ఉంటాయి కదా, అందుకని చెప్పి పోయలేదు. మట్టి అది అయితే కలిపి పెట్టేసుకుని రెడీగా ఉంది. ఇక ఒక్కొక్క ఆకుకూర ఒక్కొక్క కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తూ పోసుకుంటే సక్సెస్ఫుల్గా మనం ఆకుకూరల్ని హెల్తీగా పెంచుకుని పది పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల లోపు హార్వెస్ట్లు తీసేసుకోవచ్చు అనమాట. అలాగే కింద నేల మీద కూడా కొన్ని పాదులు పెట్టానండి, వాటిని కూడా చూపిస్తాను. కిందకు వెళ్ళిపోదాం. పైన థర్మాకోల్ బాక్స్లో తోటకూర ముద్ద ఒకటి ఉండేది, గుర్తుందో లేదో, అంటే పాత వీడియోస్ చూసిన వాళ్ళకి తెలుస్తుంది. కంటిన్యూస్గా చాలా రోజుల పాటు హార్వెస్ట్లు తీసుకున్న తర్వాత ఇంకా కంటైనర్స్ ఖాళీ చేసేసినప్పుడు ఆ మొద్దుని తీసుకొచ్చి ఈ సిమెంట్ తొట్టెలో వేసానండి. వేసి కూడా ఒక వారం అలా అవుతుంది. ఎంత బాగా మళ్ళీ కొత్త చిగుళ్ళు వచ్చిందో చూసారా. ఇలా మంచి విత్తనాలు ఏవైనా ఉన్నప్పుడు తోటకూర మొద్దుల నుంచే ఇలాంటివి ఒక మూడు మొద్దులు ఉంటే చాలండి. కోసిన ప్రతిసారి కూరకు సరిపడా తోటకూర అనేది వచ్చేస్తుంది. వారంలో రెండు సార్లు కనీసం మనం రెండు సార్లైనా ఆకుకూరలను తినాలి అంటారు కదా. సో ఇలాంటివి ఒక రెండు నుంచి మూడు మొద్దులు వేసుకున్నాం అనుకోండి, ఒకసారి పప్పులో ఒకసారి ఫ్రై లాగా అలా చేసుకోవచ్చు అనమాట. ప్రతిసారి విత్తనాలు వేసుకునే పని లేకుండా. అలాగే ఇది పెద్ద సైజు తొట్టి కాబట్టి దీనిలోనే రెండు వంగ మొక్కలు కూడా వేసాను. ఇంకా చిన్న చిన్న తోటకూర మొక్కలు కూడా వచ్చాయి. ఎర్ర తోటకూర కూడా చూడండి, కో అంటే కట్ చేసే కొద్దీ కూడా ఇంకా గుబురుగా పెరుగుతుంది తోటకూర, ప్రతిసారి విత్తనాలు వేసుకునే పని లేకుండా. అలాగే ఇక్కడ బేరపాదు పెట్టాను ఇంకోండి నేల మీద. దొండపాదును కూడా ప్రూనింగ్ చేసేసానండి, చాలా బాగా కాసేది మొన్నటి వరకు. ప్రూనింగ్ చేసిన తర్వాత ఏంటో ఇలా ఆకులు అన్హెల్తీగా వస్తున్నాయి, చూడాలి ఏదన్నా స్ప్రే అది చేసి చూద్దాం. నెక్స్ట్ బేరపాదులు అయితే ఈ వరుస అంతా మూడు మూడు పాదులు పెట్టాను. అలాగే ఇక్కడ కాకరపాదు చూడండి, దాని అంతటికి అదే పడిమొలిచింది. తీగలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఈ తీగల్ని పైకి పందిరికి వైర్లు అవి సపోర్ట్ చేసి కట్టాలి. సో కాకరపాదు బేరపాదులు ఉన్నాయి. అంటే అక్కడక్కడ లాస్ట్ టైం ఇక్కడ ఈ ప్లేస్లో కాకరపాదు ఉండేది కదా, అక్కడ అక్కడక్కడ మిస్ అయిన కాయలు పండిపోయి ఆ విత్తనాలు రాలి అసలు ఇంకా ఇంకా మొలకలు వస్తూనే ఉన్నాయన్నమాట కాకర విత్తనాలు. ఇదిగోండి ఇదొకటి, ఇంకా చివరి ఒకటి అలా వచ్చాయి.
అలాగే ఇక్కడ ఒక వంగ మొక్క వేసాను. ఈ మట్టి అంతా కూడా కంటైనర్స్లో ఎక్కువ ఎక్స్ట్రాగా ఉన్న మట్టి తీసేసి ఇక్కడ వేసామండి. ఇంకా అవసరమైనప్పుడు దీనిలోంచి తీసుకుని మనం ఎరువు అది కలిపి పెట్టేసుకుని నింపుకోవచ్చు అనమాట. సో ఎక్స్ట్రా ఉన్న ఎరువు ఈ మూల సారీ మట్టి అంతా కూడా ఈ మూల పెట్టేశాను. అప్పుడప్పుడు ఏం చేస్తానంటే ఈ మట్టి గుట్టలో కొంచెం మట్టిని తప్పించి లోపల కంపోస్టు, ఈ కిచెన్ వేస్ట్ అదంతా ఎండిపోయిన పూలు ఆకులు అవన్నీ కూడా వేసి మళ్ళీ పక్కకి ఆ మట్టిని నిండా కప్పేసామనుకోండి, లోపల కంపోస్టింగ్ ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంటుంది. మట్టి అనేది ఇంకా సారవంతంగా మారుతుంది అనమాట. డైరెక్ట్గా ఈ మట్టిని తీసుకెళ్ళి మనం కంటైనర్స్లో నింపేసుకుని కూడా మొక్కలు పెట్టేసుకోవచ్చండి. అలాగే ఇటు సైడు ఆనపపాదు పెట్టాను, రెండు పాదులు పెట్టామన్నమాట. అలాగే గుత్తి వంకాయకి సంబంధించిన వంగ మొక్కలన్నీ కూడా బయట వేసానండి. సో ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. కొంచెం టైం పడుతుందన్నమాట ఇవన్నీ కూడా ఎదిగి కాపు రావడానికి. ఇంకొక పదిహేను నుంచి ఇరవై రోజులు టైం అలా పడుతుంది. బీరపాదులు ఇవన్నీ కూడా నలభై ఐదు రోజులకి కాపు స్టార్ట్ అయిపోతాయి కాబట్టి కొంచెం వెయిట్ చేయాలండి. ఎప్పటికప్పుడు మనం విత్తనాలు గార్డెన్లో ఏవో ఒకటి కొత్త పాదులు పెట్టుకుంటూ ఉన్నామనుకోండి, కంటిన్యూస్గా ఇలా గ్యాప్ రాకుండా కంటిన్యూస్గా ప్రతి హార్వెస్ట్లో కూడా అన్ని రకాల వెజిటబుల్స్ యాడ్ అవుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి కొంచెం సిక్ అవటం వల్ల, అన్హెల్దీగా ఉండటం వల్ల టైం కుదరకు ఒక్కొక్కసారి గ్యాప్ అనేది వస్తూ ఉంటుంది కూరగాయ పాదులకి. మనం డిసప్పాయింట్ అవ్వకూడదు అనమాట, అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా. సో తీగలు రావటం కూడా స్టార్ట్ అవుతుంది. బీరపాదులు వైర్లు అవి సపోర్ట్ చేసి కడదాం. ఇక్కడ నుంచి ఇలా ఇలా పాదులకి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఏమేమి టిప్స్ పాటించాలి ఏంటి ఇవన్నీ కూడా ముందు ముందు వీడియోస్లో తెలుసుకుందాం అండి. Thanks for watching.